Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఒక చిన్న టిప్ చెప్పబోతున్నాను. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు. సో ఇదేంటంటే మనం ఎవరికైనా watsapp message చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకోవాలనుకుంటాం కదా. సో వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకుని వాళ్ళ నెంబర్ కనిపించేంత వరకు వెయిట్ చేయాలి కదా. సో అలా అక్కర్లేకుండా మనం డైరెక్ట్గా మనం నెంబర్ సేవ్ చేసుకోకుండా అవతల వాళ్ళకి మనం మెసేజ్ చేయొచ్చు. సో అది కొంచెం మనకి ఈజీగా ఉంటుంది, కొంచెం త్వరగా మనకి డేటా సెండ్ అవుతుంది. అది కూడా ఎలాగో చూద్దాం ఒకసారి. సో గూగుల్లోకి రండి, ఓకేనా. గూగుల్లోకి వచ్చి ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, సారీ గూగుల్లో కాదు, డైరెక్ట్గా బ్రౌజర్ లింక్లోకి. సో ఇక్కడ ఏం చేస్తారంటే wa.me/ అని కొట్టండి. కొట్టి మీరు ఎవరికైతే పంపాలనుకుంటున్నారో వాళ్ళ నెంబర్ పెట్టండి. బేసిక్గా మనకి ఆన్లైన్లో పెడతారు కానీ మన నెంబర్ నుంచి మనం ఎప్పుడు పెట్టుకోం కదా. సో మన నెంబర్ నుంచి మనం పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఇది నా నెంబరు 9948027644 అని నేను కొడుతున్నా. ఓకే, సో ఇలా అన్నప్పుడు ఏమొస్తుందంటే,
కృపలో మమ్ము కాచిన దేవా.
ఓకే, ఇలా అన్నప్పుడు ఏమొస్తుందంటే కంటిన్యూ చాట్ అని వస్తుంది. సో కంటిన్యూ చాట్ కొట్టండి, ఓకేనా. కంటిన్యూ చాట్ కొడితే సో మన నెంబర్ నుంచి మనమే హాయ్ చెప్పుకోవచ్చు. Hi, this is Ganesh. Okay, actually మనకి ఆన్లైన్లో పెడతారు కానీ మన నెంబర్కి మనం మన నుంచి మనం పెట్టుకోలేము. ఓకే, సో ఇది చూడండి, సేవ్ కూడా అయ్యింది. పైన కనబడుతుంది కదండి యూ అని, ఓకేనా. సో ఇలా మన కావాల్సిన డేటా కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒకవేళ మనం వాళ్ళ నెంబర్ తెలియకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ మనం సేవ్ చేయకపోయినా మన నెంబర్కి మనం డైరెక్ట్గా message చేయొచ్చు, ఓకేనా. సో ఈ టిప్ మీకు అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone. Bye.